హలో
హలో.
Mahipal యాదవా?
చెప్పండి.
మీ గూగుల్ పేలో మీ నెంబర్ పెట్టి ఎంత కొట్టారండి అమౌంట్?
అన్నా.
గూగుల్ పేలా పెట్టింది కదా నెంబర్, ఇది
ఆ!
అమౌంట్ ఎంత కొట్టాలన్నా?
నేను అది ఎలక్షన్ టైంలో పెట్టినా అన్న, ఇప్పుడు ఏం వద్దులే కానీ మీ పేరు చెప్పండి, నేను సేవ్ చేసుకుంటా.
ఏమో నాకు అంత వస్తే చూసిన ఇప్పుడు, అందుకే పెట్టింది.
నేను ఎలక్షన్ టైంలో తెగించి కొట్లాడుతున్నామని అప్పుడు అడిగింటిని.
ఓకే ఓకే, మరి ఏంటన్నా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంటన్నా?
మీరు
మరి కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది?
ఆ? ఏమైంది?
కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది?
కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏంది ప్రశ్న కరెక్ట్ అడగన్నా.
ఇప్పుడు వ్యవసాయ యూనివర్సిటీ ఉంది కదా,
ఆ, ఆ.
దాని మీద వాళ్ళు కొట్లాడుతుంటే చేస్తుంటే వీళ్ళు కాంగ్రెస్ అసలు హైకోర్టుకు రాసిస్తే వాళ్ళు వ్యవసాయం ఎక్కడ పోవాలి, ఏం పెట్టుకోవాలి యూనివర్సిటీ, ఏం చేస్తారు వాళ్ళు? హలో,
ఆ, వింటున్నా వింటున్నా వింటున్నా.
అది ఏడ పెట్టుకోవాలి యూనివర్సిటీ? ఇప్పుడు తీసుకుపోయి ఆ జంతువులు అవన్నీ ఎక్కడ పోతాయి? వీళ్ళు ఏమన్నా లబ్ధి పొందేందుకు చేసుకుంటారు యూనివర్సిటీ నాడు తీసుకుపోయి హైకోర్టును పెడితేందుకు? ఇంకా స్థలమే లేదా పెట్టుకుంటానికి హైకోర్టుకి? ఏడా హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తంత స్థలం ఉంది హైదరాబాద్లో.
ఆ,
మాట్లాడవా నువ్వు ఎన్నడు పోయి? హలో,
అన్నా అన్నా
నువ్వు మాట్లాడవా ఆ విషయం మీద ఎన్నడని అడుగుతున్నా.
మాట్లాడతా అన్నా, మాట్లాడతా.
ఇంకోటి అన్న, మన ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు ఊరేసుకుని, దాని గురించి కూడా ఎన్నడూ మాట్లాడలే నువ్వు.
నేను ఈ రోజు ఒక ఛానల్ కి ఇంటర్వ్యూలో ఇచ్చినప్పుడు నేను మాట్లాడినా అన్న, KRTV Telugu అని దాంట్లో ఈ రోజు మాట్లాడినా. ఆ లింక్ వీడియో అప్లోడ్ అయినాక మీకు పంపిస్తా. నేను ఒక 3-4 రోజుల నుంచి కొంచెం వేరే పనులలో ఉండే మాట్లాడలేక.
నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో అన్నా, ఒకటి గుర్తుపెట్టుకో నువ్వు.
హలో. ఆ?
జనాలకేమో అప్పుడు అన్ని చేసి ఈ రోజేమో అన్ని డ్రామాలు ఆడుతుంటే సప్లా మీ ఛానల్ వాళ్ళు అంతా నోరు మూసుకొని కూర్చుంటే ఏంది పరిస్థితి ఇది?
అందరం
యూట్యూబ్ ఛానల్లోకి ఏమైనా లంచాలు ఇచ్చిరా ఏంది వాళ్ళు?
మీ పేరేం పేరన్నా?
నా పేరు శివాజీ.
శివాజీ అన్న, అందరూ స్పందించాలి, అందరి బాధ్యత.
అందరు స్పందించే సంగతి చెప్పొద్దా, నీ సంగతి చెప్పు ముందు. నువ్వు జనాలకు చేసిందంతా నువ్వే అంటున్నారు జనాలు అంతా.
నేను
ఇప్పుడు జనాలు మొత్తం నీ పేరే చెప్తున్నారు.
ఆ? నా పేరంటే
Mahipal యాదవ్ చేస్తేనే మేము ఓటేసినాం, Mahipal యాదవ్ చేస్తేనే ఓటేసినాం అంటారు.
మీదేవరు? మీదేవరు?
నల్గొండ డిస్ట్రిక్ట్ నాకు.
మీరు నేను చెప్తేనే వేసిర్రా?
మేము అదే కదా మరి. ఇప్పుడు జనాలు అంటే ఇప్పుడు ఎట్ట పోగు చేసినామంటే, ఇంట్లో చదువుకున్న విద్యార్థులు ఉంటారు కదా,
అవును.
వాళ్ళకు బాగా నూరిపోసిన యూనివర్సిటీలో ఏమని, అరే మీ తల్లిదండ్రులకు చెప్పుర్రా మీకు జాబులు వస్తాయిరా అని అవన్నీ నూరిపోసిన వాడ.
ఉమ్.
ఆ నూరిపోస్తే వీళ్ళంతా వచ్చి తల్లిదండ్రులు నూరిపోసారు.
ఇప్పుడు మన యూనివర్సిటీలో ఒక ఆయన ఏంది ఏం వేస్తలేరు అని చెప్పి ధర్నా చేస్తే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసారు. ఏందా పరిస్థితి?
ఎవరిని వేసారు పోలీస్ స్టేషన్ లా?
మన వేసారు. ఆయన పేరేం పేరుండే యూనివర్సిటీలో, ఆయన కూడా విప్లవకారుడే,
ఏం పేరు ఆయన పేరు?
ఏదో పేరు ఉంది నాకు జ్ఞాపకం వస్తలేదు. గొడవ జరిగింది, ఏం అడిగినందుకు నువ్వు అడుగుతావు అని చెప్పి తీసుకుపోయి ఆడేసారు, స్టేషన్లో వేసారు.
దేని గురించి అన్న?
నువ్వెవడు అడుగుతున్నావు మమ్మల్ని అని.
విషయం దేని గురించి అన్న?
అది జాబ్ల గురించి
జాబ్ల గురించి అరెస్ట్ చేస్తే నాకు తెలుస్తుంది కదా.
చేసిరా అన్న, నువ్వు చూడు ఒకసారి చేసి. మన నువ్వు 2 రోజుల కింద జరిగింది అది.
మా జీవో 46 వాళ్ళ గురించా?
జీవో పార్టీ గురించి ఇంకోటి ఉంది, వేరే జాబ్ల గురించి కూడా ఉంది.
సరే, ఒకటి ఎట్లుంటుంది అంటే పోలీస్ స్టేషన్ లో రోడ్ల మీదకి వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఇడిస పెడతారు, అది వేరు. కానీ ఇంకా ఏమైనా ఇబ్బంది పెడితే మనం అడుగుదాము. ఒకటి
పెట్టాను మనం, నువ్వు చూడు ఒకసారి, నేను చూసినా కూడా అది వీడియో చేసి వాళ్ళు వేరే వాళ్ళు నాకు వీడియో చూసినా నేను దాన్ని.
నేను చూడలేదన్నప్పుడు
విప్లవకారులను కూడా తీసుకొచ్చి పెడతారన్న యూనివర్సిటీలో జాబ్ల గురించి అడిగితే కూడా పెడతారా తీసుకుపోయి?
అంటే అక్రమంగా అరెస్ట్ చేస్తే మాత్రం ఖండించాల్సిందే.
మరి అది జరిగితే ఎట్లా పరిస్థితి? ఆ రోజు నువ్వు మాట్లాడి చేసినప్పుడు ఎంత జనాలు ఏమనుకున్నారంటే అరే మనకు కూడా జాబ్లు వస్తాయి కదా అని అదే ఉద్దేశం కదా చేసింది. అయితే
కరెక్ట్ అండి. ఇప్పుడు మరి kcr వస్తే ఇప్పుడు ఈ మాత్రం కూడా ఉండకపో దారుణంగా ఉంటుండే.
kcr వస్తే ఇంకా దీనికన్నా బాగుంటుంది అన్న పొజిషన్ ఇప్పుడు బాగుంటుంది.
ఆ? ఎట్లా జాబులు వేసేదా?
జాబ్ల కానీ కొట్లాడవచ్చు. ఇప్పుడు ఏముంది, ఏడ చూసినా కానీ మొత్తం వీళ్ళది ఏడ దౌర్జన్యాలే ఉన్నాయి. ఏడ చూసినా వీళ్ళవి
ఏమో
ఏదైనా మంచిగా ఉందని చెప్పు నాకు ఒకసారి.
అన్నా,
యూట్యూబ్ ఛానళ్ళ మీద కేసులు వేస్తున్నారు.
ఎవరి మీద కేసు వేసిరన్నా?
ఎవరు ఎందుకు వేయలేరు? మస్తు యూట్యూబ్ ఛానల్ నువ్వు చూడు, కేసులు వేసి మరి పెద్ద పంచాయతీలు కూడా చేస్తున్నారు. దాంతో జనాలుండి మాకు rythu bandhu రాలేదంటే rythu bandhu నీకెందుకు అని మాట్లాడుతుండ్రు ఒకడు. rythu bandhu నీకెందుకు రా, మాకు rythu bandhu ఇస్తాం లేకుండా లేదు. ఈయనేమో ఈ నల్గొండ ఆయనేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పులు తీసి కొడతా అంటాడు రైతులను, తిరుమల మల్లని చెప్పులు తీసి కొడతా అంటారు. ఏంది నా కథ, నాటకాలు ఏమన్నా అన్నా?
చెప్పన్నా.
ఇది ఏంది సంగతి ఏమైనా చెప్పు, ఇది సంగతి ఏంది? ఏ rythu bandhu అడిగినాం అనుకో, ఎందుకు అడుగుతున్నారు అబ్బాయి మీరు? యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెడుతున్నారు, ఎందుకు అడుగుతున్నారు మీరు, అడగకూడదు అని అంటారు. అదేంది
తీన్మార్ మల్లన్న అడిగినందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న నేను ఎట్లా అన్నా దానికి వాళ్ళు మాట్లాడితే
అని అంటే అది జరుగుతుంది కదా. మనం కూడా దాన్ని ఏం చేయాలంటే రైతుల గురించి నువ్వు ఎట్లా మాట్లాడుతావు, నువ్వు అట్లనే నేను అది నువ్వు అది తప్పు కదా అనేది ఖండించాలి, మనం కొంచెం సపోర్ట్ చేయాలి.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే మేము రైతులను అనలేదు, brs వాళ్ళని అన్నారు వీళ్ళు అంటున్నారు.
టీఆర్ఎస్ ఎట్లా అంటారు? రైతులు టీఆర్ఎస్ వాళ్ళ
ఉన్నారు brs లో చాలా మంది ఉన్నారు కదా.
అందరు టీఆర్ఎస్ ఉంటారు రైతులంతా.
ఏ అట్లేం లేదు రైతులు.
ఇప్పుడు అనుకుంటున్నా రైతులంతా కలిసి టీఆర్ఎస్ వాళ్ళు ఓటేస్తారు. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు రైతులు ఓటేసిన వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళ, టీఆర్ఎస్ వాళ్ళ? కాంగ్రెస్ ఓటేసింది రైతులు.
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే brs నాయకులు అని అంటున్నామని వాళ్ళు.
ఆ మాట లేదు బాబా. ముందు ఆ మాట టీఆర్ఎస్ ఎట్లా అంటున్నారు? రైతులు కూడా వాళ్ళు కూడా రైతులు కదా, టీఆర్ఎస్ వాళ్ళు. రైతులు అనడం తప్పు కాదు.
ఆహా!
రైతులు తప్పు కదన్నా.
అదే రైతులనంటే ఎవడైనా తప్పే అన్న. ఎవడైనా సమర్థిస్తాడా?
మరి కదా యూనివర్సిటీ గురించి మాట్లాడతారు, అమ్మాయిల గురించి మాట్లాడతారు, ఈ రైతు చెప్పులు కొడతాండి, ఇక rythu bandhu వద్దంటే ఏ నీకెందుకు రాబోయే నాటకాలు ఆడతారు, మాట్లాడతారు యూట్యూబ్ ఛానల్లో ఫోన్లు చేసి.
అదే అన్న ఇప్పుడు ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని అన్నాం అంటున్నారు వాళ్ళు.
అనలేదన్న ఆ మాట అంటే ఎందుకు వస్తారు నా జనాలు బయటికి? నలుగురు నువ్వు ఒకసారి క్లిప్ చూడు,
ఆ!
క్లిప్ చూడు నువ్వు ఒకసారి. కలకుండా ఫ్యామిలీని ఎందుకు అంటే ఎవరు రారు, ఎందుకు వస్తారు దానికి? క్లిప్లో మంచిగా ఉంది, చెప్పులకే కొట్టున్నారు, ఎవరో అది అడుగుతున్నాడు అంటున్నాడు,
ఆ!
అది తప్పు కదా.
ఇగ ఎవరన్నా రైతులనంటే మాత్రం తప్పే, దాన్ని ఎవడు సమర్థించడన్న.
జరిగి కూడా 10 రోజులు దాటిపోయింది, 20 రోజులు దాటింది, ఇంతవరకు రిప్లై లేదు దాని మీద. ఏ ఛానల్ కూడా మాట్లాడలేదు ఇంతవరకు.
ఇప్పుడు వాళ్ళు కూడా రైతుల కొడుకులే కదా!
యూట్యూబ్ ఛానల్ అంతా అప్పుడు
వాళ్ళు కూడా రైతుల కొడుకులే అంటున్నా.
సార్ మరి మాట్లాడాలి కదా అది. ఇంకోటి తెలుసా, kcr వచ్చినప్పుడు ఏ 10, 20 యూట్యూబ్ ఛానల్ వచ్చినాయి బయటికి. ఈ రోజు ఒక్క యూట్యూబ్ ఛానల్ లేదు బయట, ఎందుకంటే వీళ్ళంతా తినేస్తున్నారని అర్థమవుతుంది.
ఏమున్నాయి brs ఇప్పుడు మాట్లాడేటోళ్ళంతా kcr ఛానల్, యూట్యూబ్ ఛానల్ అవన్నీ.
అట్లనేనా ఇప్పుడు ప్రైవేట్ ఛానల్ కూడా మస్తు వచ్చినాయి ఆ రోజుల్లో. ఇప్పుడు అమ్మాయిల గొడవ అయింది కదా, ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ పోయి ఆడ చూపించలేదు.
హ్మ్. ఇప్పుడు వీళ్ళు మాట్లాడేటోళ్ళంతా కూడా అవన్నీ kcr పెట్టిన ఛానల్లే, మా మీద నిందలు మోపేటోళ్ళంతా.
నీ మీద నిందలు మోపుడు తర్వాత సంగతి అన్న, నువ్వు చేసిన దానికి నువ్వు మాట్లాడాలి. ముంగలో యూనివర్సిటీలో కొట్టుకొని వస్తున్నా, యూనివర్సిటీ తీసేసిన తర్వాత ఇప్పుడు ఏడిపోతారు వాళ్ళంతా? వందల ఎకరాలు అది హైకోర్టు కాన్యా ఉంది, ఆ స్థలం మస్తు ఉంది హైదరాబాద్ ఊరు బయట.
మరి kcr ఏం చేస్తున్నాడు? kcr అడగొచ్చు కదా నువ్వు.
ఏంటి
kcr అడగొచ్చు కదా!
ఏ kcr ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీ గెలిచిందా, kcr గెలిచిందా?
ప్రతిపక్షంలో గజ్వేల్ ఆయన గెలుస్తుంది కదా!
అవును పక్కన అడుగుతాడు అన్న, అడుగుతున్నాడు, నువ్వు కూడా అడగాలి దాన్ని.
ఏదో కాదన్నా ఇప్పటిదాకా అన్న హరీష్ రావు గాని, కేటీఆర్ గాని ఏడ అడిగిరన్నా నాకు పంపు.
నువ్వు పోయి కూర్చోవాలి. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్న తర్వాత సంగతి నువ్వు ధర్నా చేయాలాడా?
అన్న నాకు పంపన్న ఒకసారి.
స్టూడెంట్ల దగ్గర నువ్వు ధర్నా చేయాలి, ఇంతవరకు నువ్వు ధర్నా చేయలేదాడా?
ఆ! నేను అనేది కాదంటే అన్న ఈ దొంగలు మరి kcr, కేటీఆర్, హరీష్ రావు ఎందుకు మాట్లాడతారు? కవిత ఎందుకు మాట్లాడతలే?
వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడి ఏం చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు.
వాళ్ళు మాట్లాడలేదన్నా.
అమ్మాయి మొన్న ఝాన్సీని మన పోలీసు వాళ్ళు ఝాన్సీ గుంజి కొట్టిర్రు ఆమెను, లేడీస్ లేడీస్ అంటే కొట్టుడు అదేనా?
నాకు నాకు kcr నా? kcr కొట్టురా?
ఝాన్సీని మన యూనివర్సిటీలా.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు kcr ను రమ్మను, ఎందుకంటే ఆయన ఆల్రెడీ 10 ఏళ్ళు అధికారం అనుభవించిండు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా గజ్వేల్ గెలిచింది కేసీఆరే. 2 నెలల నుంచి.
అవును, గజ్వేల్ kcr గెలిచిందా? నాకు పక్కన పెడదాం మనకి. ఇప్పుడు యూనివర్సిటీలో నేను ఒక మాట, యూనివర్సిటీలో ఝాన్సీ అమ్మాయిని నెత్తి వాటి గుంజి కొట్టిరు పోలీసు వాళ్ళు, ధర్నా చేసే తప్ప అది?
కాదన్నా. అవునన్నా. అది చేయడం తప్పు. అది మనం ఖండించినాం.
మరి అదే నువ్వు అదే తప్పు కాదు, కొట్టడం ఏంది? హాస్పిటల్ వేసి గుంజుకొని పోయారు స్కూటర్ మీద.
ఆ వీడియో మా ఛానల్లో పెట్టినాం, మన ఇన్స్టాగ్రామ్ లో పెట్టినాము.
కరెక్ట్ అది ఇష్టంగా పెట్టుడు కాదు, మనం పోయి ఆడ ధర్నా చేయాలన్నా.
మరి kcr ఏం చేస్తున్నా? నేను కూడా పోతా కానీ kcr కూడా రావాలా?
kcr ఏం నువ్వు ముందు స్టూడెంట్ యూనియన్ నువ్వు ఉన్నావు కాబట్టి ముందు నువ్వు కూర్చోవాలాడా.
అంటే వాళ్ళకి పట్టలేదు అలా ఇప్పుడు విద్యార్థి విభాగం లేదా?
వాళ్ళు వస్తారు, వాళ్ళ తర్వాత నువ్వు యూనియన్ స్టూడెంట్ యూనియన్ కాబట్టి ముందు నువ్వు ఆడ కూర్చున్నాక మిగతా వాళ్ళందరూ దిగుతారు రంగానికి. వాళ్ళది వాళ్ళది వేరు, నీది వేరు కదా. స్టూడెంట్ తరఫున నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వే ముందు ఉండాలి స్టూడెంట్ తరఫున.
సరేనా, నేను వెళ్తాను. నేను వెళ్తా కానీ ఆ kcr ఫ్యామిలీకి కూడా చెప్పండి.
kcr ఫ్యామిలీ వస్తున్నా రాకెట్. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో అన్న, ఇప్పుడు గొడవ అయింది, పోలీసు వాళ్ళు వచ్చారు, 10 మంది రారా గుంపు కొడుతుంది.
ఆ?
ఇప్పుడు ఒక గొడవ అయింది, పోలీసు వాళ్ళు వచ్చారు, 10 మంది వస్తారా రా గొడవ కాడికి?
ఆ, వస్తారు వస్తారు మీరు.
నువ్వు పోయి ఆడ కూర్చుని వాళ్ళు కూడా అందరూ వస్తారు, వాళ్ళు సపోర్ట్ చేస్తారు చాలు కూడా.
కాదన్నా ఇప్పుడు కాదన్న అసెంబ్లీలో ఇంత చర్చలు జరుగుతున్నాయి, వాళ్ళు ఏదో ఒక్క వీడియో మాట్లాడింది నాకు పంపండి.
అసెంబ్లీలో గుర్తుపెట్టుకో, ఒకటి చెప్పు, అసెంబ్లీలో ఏం మాట్లాడు తెలుసా వాళ్ళు?
ఆ,
వాళ్ళు చేసే ప్రోగ్రాంలు ఇవి మాట్లాడతారు అట్లా. ఏమైనా నీళ్ళ గురించి, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, కృష్ణానది గురించే మాట్లాడుకుంటున్నారు వాళ్ళు.
అదే కానీ ఇప్పుడు వాళ్ళు అగ్రికల్చర్ యూనివర్సిటీ గురించి వాళ్ళు మాట్లాడతారు.
అది వీళ్ళు మేము అరే ఇవన్నీ మాకు వద్దు భయ్, మేము అసెంబ్లీకి మేము చేసే పనులకి ఇలా చేస్తామని చెప్పాలి కదా.
అదే అన్న అగ్రికల్చర్ యూనివర్సిటీ గురించి వాళ్ళు ఏమైనా ఒక్కడన్నా మాట్లాడుతుండా?
ఒక్కరు మాట్లాడితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరైనా మాట్లాడితే విను ఒకసారి అసెంబ్లీని.
ఆ,
కృష్ణానది మీద కొట్లాడ పెట్టుకున్నాడు, కాళేశ్వరం మీద
అన్నా ఒక్క నిమిషం, టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎంఐఎం వాడు కానీ కూడా సిపిఐ వాడు కూడా మాట్లాడతలేడంటే.
ఎవరు మాట్లాడే వీడు రేవంత్ రెడ్డి అందరికీ పంపించేసిండు, ఏమని బిడ్డ మీరు ఏమైనా మాట్లాడితే
ఆ kcr, హరీష్ రావు, కేటీఆర్ భయపడరు కదా.
వాళ్ళని భయపడరు. వీళ్ళు మీ వాళ్ళంతా ఏదో జరుగుతుంది కుట్ర, ఒక్కరు కూడా మాట్లాడాలి కదా.
మరి వాడు అసెంబ్లీలో ఉన్న వాళ్ళని అడుగుతున్నారు వాళ్ళకి నెల నెల జీతాలు మళ్ళా.
ఇంకోటి చేత జీతాలు కూడా 1వ తారీఖు వేస్తాను, 7వ తారీఖు వేసిండు. ఇప్పుడు కృష్ణానది ఏమో అది ఎవరి జరుగుతుంది, ఏసీ పోల సిఎఫ్ పోల చేతిలో ఉంది కృష్ణానది. ఇప్పుడు వీళ్ళు పోయి ఇప్పించుకురావాలి కదా దాన్ని.
ఉమ్, ఉమ్,
మనకు ఎలక్షన్ రోజు గొడవ అయిన రోజు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు దాన్ని, అవునా కదా?
ఉమ్,
ఇప్పుడు ముఖ్యమంత్రి పోయి మీ దగ్గర ఎట్లుంటుంది అబ్బాయి, నా రాష్ట్రాన్ని నాకు కావాలని తెచ్చుకోవాలా వద్దా?
ఉమ్. ఆ,
ఇప్పుడు దాని గురించి ఎత్తలేడు. ఆ నల్గొండ సాగర్ దగ్గర చూస్తూనే లేడు. మన ఢిల్లీ పోయిండు, ఏ మరి కృష్ణానది మొత్తం నీకు రాసి పెడతా పో కేంద్రానికి అని వాళ్ళు లెటర్ రాసి ఇచ్చి వచ్చేసారు అందరూ.
సరే దాని గురించి మనం మాట్లాడదాం కానీ.
అదే నా చేసే పద్ధతి. రేపు అది గిట్ల పోయింది అనుకో, కృష్ణానది కరెంటు పోతుంది, ప్లస్ నీళ్లు పోతాయి హైదరాబాద్కు.
ఏ
హైదరాబాద్ నీళ్ళే కాదు, తెలంగాణకు నీళ్ళని బంద్ అవుతాయి.
ఎందుకు తీసుకుపోతారన్నా మన దగ్గరికి వెళ్ళి?
వీళ్ళు రాసిచ్చడానికి ఏం చేస్తారన్న వాడు?
ఏమని రాసిచ్చిండు? మీ నీళ్ళని తీసుకుపోని రాసిచ్చిండా?
నాకు నేను మా కేంద్రం ఆధీనంలో ఉండాలంటే కేంద్రం ఆధీనం రాసిస్తే కేంద్రమే చూసుకుంటాం, మొత్తం రాష్ట్రానికి సంబంధం లేదా. వాళ్ళు చెప్పినట్టు వినాలి.
వాళ్ళు చెప్పినట్టు అన్న మనకు తండ్రి లెక్కనే కదా దేశం అంటే, కేంద్ర ప్రభుత్వం అంటే. ఆ ఆ,
అట్లా ఉండదు, వాళ్ళ ఇష్టం. అది కరెంట్ ఇస్తే లేకుంటే ఇప్పుడు కేంద్రానికి రాష్ట్రానికి వేరే పార్టీలు వచ్చి పనిలేదు అనుకో, అప్పుడు ఎట్లుండే పరిస్థితి?
ఇయ్యకపోతే వాళ్ళు ఓట్లు అడుగుతారా ఇక్కడ?
ఏ ఓట్లు అడిగేది ఏముందని 5 సంవత్సరాల వరకు ఇప్పుడు సరుకులు సావాలి, ఈడ నీళ్లకు కరెంటు సరుకులు సావాలి. అప్పుడు సంగతి ఇప్పుడు రావాలి. ఈరోజు వచ్చినాక మిగిలినోడు ఎవడో ఇంకా సిరి
సరే సరే అన్న, మనం మాట్లాడదామన్నా మాట్లాడదాం. మీరు వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళకు కూడా అడగండి అన్న, కాంగ్రెస్ వాళ్ళకి అడగండి, brs వాళ్ళకి కూడా అడగండి.
అవునా కాదా? కాంగ్రెస్ నువ్వు ఇప్పుడు నువ్వు ఏదైనా సరే నువ్వు ధర్నా తిరుగుతుంటే ప్రతి ఒక్కరు వస్తారు నాడికి. నువ్వు అప్పుడు చేసినావు కాబట్టి ఇప్పుడు వస్తున్నా నేను కూడా. ఇప్పుడు నన్ను అందరు తిడుతున్నాను, నీకు చాలా మంది ఫోన్లు చేస్తున్నా, నీ ప్రోగ్రామ్ చాలా మంది వింటున్నా నేను.
అదే అన్న. కాదన్న, కొన్నిసార్లు అన్ని దగ్గరలోకి పోలేకపోతున్నాం, కొన్ని పర్సనల్
నువ్వు అంటే నువ్వు పోలేకపోయినా పర్లేదన్న, నువ్వు ప్రెస్ మీట్లో పెట్టేసేయాలి ఇవన్నీ.
నేను మాట్లాడతలే అన్న. ఇప్పుడు మీరు లేవనెత్తిన సమస్యలు అన్నిటి మీద నేను మాట్లాడతా,
ఇప్పుడు ప్రెస్ మీట్లో పెట్టి ఈ నల్గొండ డిస్ట్రిక్ట్ అది సాగర్ పోయింది అనుకో, ఇప్పుడు ఏసీ పోలీస్ చేతిలో ఉందా సాగర్ ఇప్పటికీ?
మీ అన్నిటి విషయాల మీద కూడా నేను మాట్లాడతాను. నేను అన్ని కొంచెం
ఎందుకంటే ఇప్పుడు అది రేపు నిన్న కేంద్రం 2 లెటర్స్ రాసి ఇచ్చి ముఖ్యమంత్రి, మా నెల రోజులలో మీకు స్వాధీనం చేస్తామని.
ఓకే అన్న.
అవునా కదా? ఇప్పుడు అసెంబ్లీలో గొడవ జరుగుతుంది దాని మీదే.
అదే నేను సరేనా, ఒక పెద్ద పెద్దలతో ఒక 10 మందితో మాట్లాడి దాన్ని ఎట్లా మాట్లాడితే బాగుంటుందో అడిగి నేను మాట్లాడతా, సరేనా?
ఇప్పుడు అది పోయింది అనుకో, నీకు హైదరాబాద్ నీళ్ళు రావు ఇక.
నేను మాట్లాడతాను, తెలుసుకొని మాట్లాడతా.
ఇది కాళేశ్వరం గురించి కూడా చాలా మాట్లాడుతున్నారు. కాళేశ్వరం మూలాన మీది ఏ ఏరియా, ఏ డిస్ట్రిక్ట్ మీది?
నిజామాబాద్ జిల్లా అన్న.
నిజామాబాద్లో ఇంతకుముందు కాళేశ్వరం రాకముందు పంటలు పండించుకున్నారా మీరు?
ఏం రాలేవు, గటేంకి వచ్చినాయి నీళ్ళు రాలేవు మళ్ళీ.
మీది మొత్తం నిజామాబాద్ ఆ ఏరియా మొత్తం దుబాయ్ పోయిన వాళ్ళే, మీద అంత దుబాయ్లో పోయి సంసారం చేసిన వాళ్ళే, అన్ని బళ్ళు గుడ్లు పెట్టి ఏరియాలు అవన్నీ. అవునా కదా? ఇప్పుడు కాళేశ్వరం వచ్చినాక పంటలు పండించుకుంది మీరు. ఆడ
ఏ కాళేశ్వరం నీళ్ళు అక్కడెక్కడ వచ్చినాయి కదన్న.
వస్తే అన్ని వచ్చినాయి ఉన్నాయి. ఎందుకంటే నిజామాబాద్లో కూడా అంతనే ఉన్నాయి ఆ ఏరియాలో.
ఏం రాలేవు కానీ
ఎందుకు రాలేదు? లేవా అని చెప్పు.
కాళేశ్వరం నీళ్ళు ఏం రాలేవు కానీ ఇప్పుడు మాకు నిజాం సాగర్ ఒకటి ఉంది, శ్రీరామ్ సాగర్ ఒకటి, రెండు ఉన్నాయి చెరువులు.
మరి ఆ నీళ్ళు ఇళ్ళకి వస్తే ఈ నీళ్ళు ఉండకపోతున్నాయి. మన అవి ఎవరు ఆమె వరంగల్ ఆమె పేరు ఏం పేరు ఉండే, ఆమె నీళ్లు విడుదల చేసింది. 100 ఎకరా 10,000 ఎకరాలు 20,000 ఎకరాల నీళ్లు విడుదల చేసింది. అవి ఎక్కడి నుంచి వస్తే నీళ్లు విడుదల చేసింది ఆమె? కాళేశ్వరం నీళ్ళు వస్తున్నాయి కదా విడుదల చేసింది. ఆమె మోసపోయి పోసింది ఆడేమన్నా ఏమన్నా?
ఇప్పుడు అన్న ఇప్పుడు ఆ కాళేశ్వరం గురించి మనం మళ్ళా మాట్లాడదాము.
హలో,
దాని ఖర్చు ఎంత అయింది, దాని కథ ఏంది?
మళ్ళీ మాట్లాడతా కదా, దాన్ని దొంగ తిన్నారు, అవన్నీ చేసినారు, తింటే తిన్నారు, మరి పనులు అయినా కాలేదా?
ఆ మేడిగడ్డ కుంగిపోలేదా, అది ఎట్లుంది
అది కుంగిపోయిందని దానికి ఏదో జరిగి ఉండొచ్చు, దానికి ఏదైనా చేస్తారు, రిపేర్ చేసుకున్నా చేసుకొని చేయండి అని చేసి పెడతారు. ఏముందాడా
అన్న? మనం మాట్లాడాలి అన్న.
కుంగిపోతే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోన్నా, ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టింది అలా కరెక్ట్ ఉంటుంది. అపార్ట్మెంట్ కూలిపోదా ఎప్పుడైనా భూకంపం వచ్చినప్పుడు?
<laughs> దాని ఖర్చు ఎంత అయింది? ఎన్ని ఎకరాలకు వచ్చింది? అవన్నీ మనం మళ్ళీ మాట్లాడదాంలే అన్న.
అది నువ్వు చేసే పనులు కొన్ని బాగాలేవు, నేను ముందే చెప్తున్నాను. తిన్నావా ఉన్నావా అని అడుగుతావు అందరినీ, ఏమన్నా అడిగితే మంచిగా.
అరే నార్మల్‌గా నిన్ను అడుగుతలేను కదా!
అవును అవును, నాకు అర్థమైంది అన్న, నువ్వు ముందే అవి అడిగి అన్న తిను మంచిగా కుశాలు అనుకుంటాను మాట్లాడతావు నువ్వు. నేను వింటున్నాను ఈ ప్రోగ్రాంలు అన్నీ.
అరే కాదన్న. ఇప్పుడు మీ పేరేం పేరు?
నా పేరు శివాజీ.
శివాజీ అన్న ఎట్లా అంటే ఇప్పుడు నా రాత్రి పూట చేస్తారు ఒక్కోసారి 10 9:30కు 10.
అవునా చేస్తారు. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఇప్పుడు తెలంగాణలో కరెంట్ ఉంటే పోతుంది. ఇప్పుడు 4 గంటలు పోతుంది, 5 గంటలు పోతుంది కరెంటు.
ఆ! నేను అనేది అట్లా కాదన్న. రాత్రి పూట 9:30, 10కి చేసినప్పుడు లాస్ట్‌కు తిన్నారా లేదా మరి అని అంటాను. నువ్వు అడిగితే తప్ప.
కరెక్ట్, అడుగు తర్వాత సంగతి కరెక్టే. ఇప్పుడు నువ్వు నైట్ మొత్తం అదే అడుగుతావు, నేను వింటున్నా.
ఏ
ఇప్పుడు తెలంగాణ కరెంటు కూడా పోతుంది, ఉండలేదు.
మొత్తం అదెందుకు అడుగుతాన్నా లాస్ట్‌కు అడుగుతా ఒక మాట.
మధ్యలో అడుగుతావు, నాకు తెలుసా సంగతి, చుట్టూన్నా నేను ప్రోగ్రాంలు. కానీ ఇప్పుడు మధ్య కరెంట్ ఉండలేదు, ఇప్పుడు తెలంగాణ అయిపోయింది పరిస్థితి, కరెంట్ స్టార్ట్ అయింది.
యాహ్! అది ఏం కాదు, ఏం కాదు. మీరేం ఆగమాగం కావద్దు.
ఆగం కాకపోతే ఏముంది, దాని మొత్తం ఆగమైంది. ఇప్పుడు ఈ ఏసీ పోలీస్ చేతిలో పెడితే వాళ్ళు ఎట్లుంటారు?
ఏం కాదన్నా
ఉన్నది ఉన్నది లేని నడిపించుకుంటారు అంతేగాని ఇది ఇంత పోయింది అది అంత వచ్చింది వాళ్ళకి సంబంధం లేదాడా.
మీరు టెన్షన్ తీసుకోకండి. అన్నీ మంచి జరుగుతాయి. మంచి రోజులొస్తాయి.
ఏ మంచిది దానికి? అప్పుడే గొడవ స్టార్ట్ అయినాక ఈ ఆటోల సంగతి ఏంది? ఆటోలు 20-30 మంది చచ్చిపోయారు. వాళ్ళు 20 మంది ఆటోలు చచ్చిపోయారు అంటే అసెంబ్లీలో ఏం మాట్లాడు తెలుసా? ఏ కావాలని బురద చల్లుతున్నారు మా మీద అని మాట్లాడుతుండు.
ఏ ఈళ్ళు మరి రెచ్చగొట్టుడు అవసరమా అన్న ఈళ్ళు brs.
ఎంత కూడా ఆడికి ఉన్నదాన్ని నిలబెట్టి రాళ్ళు, ఉన్నది చెప్పి రాడా? అయ్యా చూస్తావు మరి ఏం జరిగిందో అని మాట్లాడాలి కదా.
కాదన్నా. ఈ దొంగలు వేల కోట్లు దోసుకున్నారు.
అరే దోసుకున్న దానికి ఎవరు రుజువు ఉన్నాను నీ దగ్గర చెప్పు ఒక మాట.
ఆటో వాళ్ళకు ఏంటికి రుజువు లేదంటే అన్ని రుజువులున్నాయి.
మరి రుజువులు ఉండాలి, కోట్లు ఎందుకు వేయలేదు?
అన్ని చేసినాం, అన్ని అయితున్నాయి గానీ అన్న
అవి ఏంటి కోట్లు వేస్తేదాన్ని ఒక్కసారైనా పెట్టుకొస్తుంది. కోట్లు వేస్తే ఎలా అయినా మాట్లాడతాడు కదా, పలానా కోట్లు వేసిందా దీని మీద అని.
ఇప్పుడు వీళ్ళన్నీ ఇప్పుడు టైం పడతది.
ఏం చేయబడుతుంది అన్న? ఇప్పటికీ నలుగురు లాయర్లు కొట్లాడి వదిలేసిపోయారు ఆ కాళేశ్వరాన్ని. కాళేశ్వరంలో పనిచేసే వాళ్ళని కూడా సస్పెండ్ చేసి మీరు వద్దు డ్యూటీలో వేరే వాళ్ళని పెట్టుకుంటుండు. అంటే రేవంత్కి సంబంధించిన వాళ్ళందరినీ పెట్టుకుంటున్నాడు ఆడ. ఇప్పుడు అందులో పెట్టుకుంటే ఇప్పుడు లేనిది ఉన్నది లేని కల్పించుకొని తీసుకొచ్చుకోవాలి బయటికి మనం.
ఇప్పుడు ఇప్పుడు ఈ గాదరి కిషోరు ఇసుక అక్కడ తుంగతుర్తిలో ఇసుక ఒక్క ట్రాక్టర్ ఇసుక కూడా అమ్ముకోలేదా?
అమ్ముకున్నారు అన్నది జరిగినాయి, కొన్ని జరిగినాయి తప్పులు, కొన్ని జరగలే తప్పులు.
ఆ! నేను అడుగుతున్నా మీకు నల్గొండ అన్నారు కాబట్టి
అది ఉసుక మాఫీ ఏడ కాదు, ఏనైనా జరిగిన ఉసుక మాఫీ అంతటా జరిగింది. అది
ఇసుక దోపిడీ చేయలేదా?
అంతటా జరిగింది. అది ఇది ఒక్క దగ్గర అంతటా జరిగింది, ప్రతి ఒక్క దగ్గర జరిగింది.
అదే మరి వాళ్ళు ఇసుక
అది ఉసుక దోపిడీ ప్రతి ఒక్కరు జరిగింది. అప్పుడు గొడవలు కూడా అయినాయి, చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
కొట్టించిన మాట నిజం కాదా?
నిజం జరిగినాయి అవన్నీ. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మీద, కృష్ణానది మీద అయితే జనాలు మాత్రం బతికేది కష్టం, కరెంట్ కష్టమే.
ఇప్పుడు చాలా మందిని
ఉసుక మాఫీ చాలా జరిగింది.
మరి వాళ్ళు రౌడీ ఇప్పుడు రౌడీయిజం చేసిర్రు కదా! తర్వాత ఉద్యోగాలు పేపర్లు అమ్ముకున్న మాట నిజం కదా! మరి అమ్ముకున్న
ఎవరు అమ్ముకున్న పేపర్లు?
ఏడమ్ముకున్నదంటే మీకు ఏం చెప్తే అర్థమైతది? ఎట్లా చెప్పాలి?
ఎట్లా చెప్తారన్న? ఎట్లా అమ్ముకుంటారన్న పేపర్లు? గవర్నమెంట్ ఎట్లా పోయి అమ్ముకుంటారు? ఎవరు కొనుక్కున్నారు పేపర్లు? అంటే కొంటారన్నా?
కెనడా వాడు ఇప్పుడు అమ్మిర్రన్నా నా పేరు.
ఆ పేపర్ ప్రెస్ పేపర్ తీసుకొచ్చి ముందర పెడితే కొంటూ ఊరుకుంటారని ఎవడన్నా? ఏ పేపర్లు అంతా పోలీస్ స్టేషన్ లేరు వాళ్ళను
ఇప్పుడు అదే అప్పుడు గ్రూప్ 1 పేపర్ ఒకసారి అమ్ముకున్నారు. రెండోసారి అమ్ముకున్నారు.
అమ్ముకోరు. ఎట్లా అమ్ముకుంటారు? అది బయటకి ఎట్లా వస్తాయో చెప్పు. గవర్నమెంట్ నుంచి బయటకు అమ్ముకోవడానికి తీయడానికి ఎట్లా వీలు ఉంటుందో? మొత్తం సీల్ చేసి వారి సంతకాలు పెట్టి పెడతారు కదా పేపర్లు అంతా, అంటేనే బయటకు వస్తాయి. ఒక 10th exam, ఒక ఎన్నో 10th exam రాయడానికి ఎన్నో 60 పెడతారు, చాలా పెడతారు.
మరి
దీనికి ఇంకా పెట్టకుండా ఉంటారా? నన్ను 10 మంది సంతకాలు ఉంటాయి దాని మీద.
ఇప్పుడు కాదు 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 అన్న, హైకోర్టు గ్రూప్ 1 రద్దు చేసిందా చేయలేదా? ఒకసారి ఫస్ట్ గ్రూప్ 1 ఒకసారి.
అది ఎప్పుడో జరిగింది, దాని గురించి మాట్లాడు, అది మాట్లాడి ఒప్పుకుంటాం.
ఒక్క నిమిషం.
దీని గురించి చెప్పవద్దు, అది జరుగుతుంది కనుక వద్దు మాకు అనేది, ఎందుకంటే మాకు ఇబ్బంది అవుతుంది.
ఆ! ఆ!
హైదరాబాద్లో కొంతమందికి లోకల్ క్యాండిడేట్కి జాబ్స్ వస్తున్నారు, అది వేరు.
గ్రూప్ 1 కూడా రద్దు చేసిందన్న హైకోర్టు.
ఏమని
ఇది అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఫస్ట్ ఒకసారి రద్దు చేసింది. మీకు కావాలంటే మీరు వాళ్ళని అడగండి, మీకు తెలిసిన వాళ్ళు.
అని నాకు తెలుసా, నువ్వు చూసిన రోజు చూస్తూనే ఉన్నా వీడియోలు అన్నీ చూస్తా నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. మళ్ళా 6 నెలలకు ఎగ్జామ్ పెట్టిర్రు. మళ్ళా 6 నెలలకు ఎగ్జామ్ పెడితే మళ్ళీ రద్దయింది. ఎందుకు రద్దయిందంటే అక్కడ థంబ్ ఇంప్రెషన్ అంటే మనం వేలి ముద్ర గాని తీసుకోకపోవడం, ఫోటో లేకపోవడం హాల్ టికెట్ మీద.
మరి అది మీరు చేయక ఎవరు చేయలేదు అది, ఎవరు చేయలేదు అది?
హాల్ టికెట్ మీద కాదు లోపట. ఆ! అప్పుడున్న టీఎస్‌పీఎస్‌సీ సభ్యులు చేయలేదు. వాళ్ళ చైర్మన్ చేయలేదు. వాళ్ళు
ఎందుకు చేయాలని తప్పకుండా చేస్తారు. అట్లా ఇంటర్నెట్లు ఇస్తారన్నా కంప్యూటర్ సీసీ కెమెరాలను చూపించవాడా?
దేవుడా! చేయకపోతేనే మళ్ళా కోర్టుకెళ్ళి ఒక్క నిమిషం అన్నా.
అది ఒకటి గుర్తుపెట్టుకో, వాళ్ళు పెట్టలేదు అనుకో, సీసీ కెమెరాలు ఇంటి అయినప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయా ఉంటాయా?
ఆ! ఒక్క నిమిషం అన్న. ఆన్సర్ షీట్ ఉంటది కదా! ఉండు ఒక్క నిమిషం అన్న. ఆన్సర్ షీట్ మీద చేయకపోతే కోర్టుకెళ్ళిర్రు. కోర్టుకు ఒక్క నిమిషం అన్నా.
అవునా, సీసీ కెమెరాలు ఉంటే రాదు, వాళ్ళని చూపిస్తాయి కదా.
అబ్బా! కోర్టుకెళ్తే కోర్టు ఏం చేసిందంటే ఇది తప్పు అని చెప్పేసి మళ్ళా రెండోసారి కూడా రద్దు చేసింది.
అట్లా ఉండదు అని అది ఉండదు, తప్పకుండా వాళ్ళు తర్వాత లోడు పంపిస్తారు, లోసుకోకుండా ఎవడు పంపించాడు లోపలికి.
మీకు ఎట్లా చెప్పాలన్నా ఇగ నీకు అది అర్థం కాదు. నేను ఉంటాను నాకు మళ్ళా
అర్థమైంది నాకు అర్థమైంది. ఎవడు కూడా తీసుకోకుండా లోడు పంపరా.
మీరు
అక్కడ వీళ్ళు దీని బ్యాక్గ్రౌండ్ చేసి పెట్టిరు అంతే, కావాలని చేసుకుంటా పెట్టిరాడ. అట్లట్టు ఉండదు అన్నది
మీరు కావాలంటే మీకు తెలిసినోళ్ళని తెలుసుకోండి. ఇప్పుడు నేను ఫోన్‌లో ఎక్కువ సేపు చెప్పలేనన్నా.
తెలుసుకుని అక్కర్లేదు. నేను చూస్తే నాకు తెలుసు, మొత్తం రోజు ప్రోగ్రామ్ చూస్తాను తెలుసు. ఇక తెలుసుకునేదే ఉందా నాకు అర్థం కాదా?
నేనుంటా, నేనుంటా, నేనుంటా. మీరు
కనీసం ఇంటర్ ఎగ్జామ్ రాసుకోనికే కండిషన్లు ఉంటాయి, తెలియదు అని.
ఇగ మీరు ఒకసారి తెలిసినోళ్ళతో మీ మీ దగ్గ
ఎంతమంది సంతకాలు పెడితే పేపర్లు విడుదల అవుతాయి, ఎంతమంది సంతకం పెడితే పేపర్ తీస్తారు బయటికి, అప్పుడు ఊరికనే అవుతుందా?
మీరు ఒకసారి తెలుసుకోండన్నా.
తెలుసుకోక్కర్లేదన్న, దాని కండిషన్లు అన్నీ ఉంటాయి అన్న.
అరే! ఎవరైనా వేరే వాళ్ళు తెలిసినోళ్ళని అడగండన్న దయచేసి.
నువ్వు ఇంటికి కాకముందు ఊరికనే పెడతారన్నట్లా ఏం అడగక్కర్లేదు అని తెలిసిన వాళ్ళు ఎందుకు అడుగుతారు అన్న, మాకు తెలియదు అయింది.
సరే అన్న. శంకర్ అన్న కదా నీ పేరు?
నా పేరు శివాజీ, నా పేరు.
శివాజీ అన్న నేను ఉంటాను. నాకు వేరే ఒక పనుంది. మళ్ళీ
వస్తుంది నాకు ఇటువంటి కాల్స్ వస్తాను, తప్పించుకొని పోతాం మరి, అదే నాకు తెలిసింది. అందుకని
20 నిమిషాలు మాట్లాడిన ఇంకేందన్నా?
20 నిమిషాలు మాట్లాడినా తెలుసు. జాగ్రత్త మరి ఈసారి. జనాలు కూడా చాలా ఖుషి మీద ఉన్నారు నీ మీద.
ఏం చేస్తారన్నా?
ఏం చేస్తారా? నువ్వు చేసిన తప్పులకు అట్లే ఉంటుంది ఎవరు.
నేనేం తప్పు చేసినా?
అవును చేసినావు, వీళ్ళు స్టూడెంట్స్ మొత్తం నూరి పోసినావు. ఇంకోటి చెప్పనా, స్టూడెంట్కి ఈరోజు హాస్టల్లో తిండి లేక రోడ్ల మీద ఎక్కిన అమ్మాయిలు నెల రోజులకి 20 రోజుల కింద వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ అమ్మాయిలు వేసారు.
ఏ హాస్టల్లా?
యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో వేరే ఎందుకు?
వాళ్ళని ఏం చేయలేరు, వాళ్ళందరూ మంచిగా ఉన్నారు.
ఏ నేను చూసినా మీకు చూడు, క్లిప్ చూడు ఉంది ఒకటి. ఉస్మానియా యూనివర్సిటీలో వీడు ఎక్కిన వారం రోజులు 15 రోజులకి స్టార్ట్ అయింది అది.
నేనే పోయినా, అక్కడ ఒకడు దొంగ వచ్చి గోడ దుంకిండు, దాని గురించి చేసినాము.
దొంగ అది వేరే విషయం, అది వేరేది. వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో డబ్బులు లేవు, మేము పెట్టుబడి వంట చేయమని చెప్పి ఏం చేయమని అంటే చెప్తే వాళ్ళు రోడ్డుకి కూర్చున్నారు.
అవును, అది ఎప్పుడు జరుగుతుంటది, కూర్చున్నారన్న, అది ఎప్పుడు జరుగుతూనే ఉంటది, చేస్తారు.
అంతే కాదు, యూనివర్సిటీ డబ్బులు ఇస్తే వాళ్ళు ఎందుకు కూర్చుంటారు వచ్చాడు?
అవునన్నా, గతంలో చాలా రోజుల నుంచి ఇయ్యట్లేదు, ఇప్పుడు కూడా ఇయ్యలేదు చెప్పిర్రు, నిరసన చేసిర్రు, అది చేస్తూనే ఉంటారు, చెయ్యాలి కూడా.
మరి దానికి అది ఓకే, అందరూ కూడా తీసుకుపోయి స్టేషన్లో వేస్తారా?
ఏం లేదు, ఏం లేదు, అలానే
వాళ్ళు బంద్ చేయలేదు కదా, వాళ్ళకి వాళ్ళు వచ్చి స్టూడెంట్స్ ఎక్కడి నుంచో వచ్చి చదువుకొని వాళ్ళ ఆకలితో బాధలతో ఉండి ఎట్లా చదువుకుంటారు, ఎట్లుంటారు వాళ్ళు?
వాళ్ళని వెయ్యలేదన్న జైల్లో, నేను ఉన్నా కదా, మీరు ఏం మరి
అరే నేను చూసి నన్ను ఎక్కించుకోపోయి జల్లు ఎక్కించుకోపోయి కొడుతూనే ఉన్నారు. ఎక్కువ లేడీస్ మొత్తం పోలీసులే.
వాళ్ళని కొట్టలేదు, ఎవరిని కొట్టలేదు, మీరు టెన్షన్ తీసుకోకండి.
నేను చూసాను కదా అది మొత్తం క్లిప్లని చూసినా కానీ అడుగుతున్నా, లేకపోతే ఎందుకంటే క్లిప్లని
సరే సార్, నాకు ఆ లింక్ పంపనా?
లింక్ చూడను, నేను లింక్ పంపేదే లేదు. 20 రోజుల కింద జరిగింది అది.
ఓకే శివాజీ అన్న, నేను ఉంటా.
మంచి జాగ్రత్త ఉండాలి జరా.